గ్రామాలలోని ప్రజల సమస్యలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలు అమలు తీరుపై విచారించేందుకు గావ్ చలో అభియాన్ కార్యక్రమాన్ని చేపట్టినట్లు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జల ప్రేమేందర్ రెడ్డి తెలిపారు. వరంగల్ దేశాయిపేట రోడ్డులోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, మాజీ ఎమ్మెల్యే కొండేటి శ్రీధర్, రాష్ట్ర నాయకులు వన్నాల వెంకటరమణ, బాకం హరిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
శంకర్.
తెలుసు కదా, అవసరం లేదు కదా, ఏం అవసరం
విలేకరుల సమావేశంలో గౌరవనీయులు ప్రేమేందర్ రెడ్డి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే జిల్లా అధ్యక్షులు గారు, అలాగే జిల్లా నాయకులు వన్నాల వెంకటరమణ గారు, కాన్స్టిట్యున్సీ కన్వీనర్ తూర్పు పొట్టి శ్రీనివాస గుప్తా గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి.
జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పల్లెకు పోదాం పదండి, పల్లెకు పోదాం పదండి అనే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తీసుకోవడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల పాటు ప్రతి గ్రామంలో బీజేపీ కార్యకర్తలు వేరే గ్రామం సంబంధించిన వాళ్ళు వెళ్ళి అక్కడ ప్రజలను కలుసుకోవడం, ప్రజల సమస్యల గురించి తెలుసుకోవడం, వాళ్లకు ప్రభుత్వం నుంచి అందవలసిన యొక్క సౌకర్యాలు అందుతున్నాయా లేవా, ప్రభుత్వం నుంచి అందవలసిన యొక్క పథకాలు అందుతున్నాయా లేవా, అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అందజేస్తున్న యొక్క పథకాలు కూడా వాళ్ళకు అందుతున్నాయా లేవా, వాళ్ళ యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ విస్తృతంగా రాష్ట్రంలోని సుమారుగా ముప్పై ఆరు వేల పోలింగ్ బూతులలో ఈ యొక్క ప్రవాసీ కార్యకర్త అనే పేరుతోని బీజేపీ కార్యకర్తలు ఇరవై నాలుగు గంటల పాటు అక్కడ ఉండి వాళ్ళు తెలుసుకునే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజున దేశవ్యాప్తంగా వాతావరణం చూస్తే ఏదైతే కూటమి బెట్టింగ్లో బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ మిగతా పక్షాలు కలిపి అది డివైడ్ అయిపోతున్న పరిస్థితి కనిపిస్తున్నది. రెండో వైపు నరేంద్ర మోడీ గారి యొక్క పేదలకు చేస్తున్న గత పది సంవత్సరాలుగా చేస్తున్న అనేక మంచి పనులు, దేశ రక్షణ కోసం చేస్తూ తీసుకుంటున్న అనేక చర్యలు, దేశంలో అభివృద్ధికి ఊతమిచ్చేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, పేద ప్రజల యొక్క సంక్షేమం, దీని కారణంగా మరోసారి ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అనే పేరుతోని మరోసారి బీజేపీ ప్రభుత్వం అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతున్నది. దీనికి సంపూర్ణమైన యొక్క మద్దతు దేశవ్యాప్తంగా లభిస్తున్నది. గతంలో కంటే ఎక్కువ సీట్లలో ఈసారి భారతీయ జనతా పార్టీ విజయం సాధించడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో సైతం భారాస కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తున్నది. ఎందుకనంటే ఈ యొక్క భారత రాష్ట్ర సమితికి రోల్ లేదు. వాళ్ళు ఇక్కడి నుంచి ఏదైనా ప్రతినిధులు గెలిచి కూడా ఏం చేసే పరిస్థితి పార్లమెంట్లో లేదు. ఈరోజు పార్లమెంట్లో బీజేపీ యొక్క సభ్యులు కనుక ఎక్కువ మంది తెలంగాణ నుంచి గెలిస్తే తెలంగాణకు అభివృద్ధికి ఊతం లభిస్తుంది.